రాష్ట్రంలో టీచర్ ఉద్యోగులను ఉద్దేశిస్తూ చంద్రబాబు గారు అయితే నిన్న మీటింగ్లో ప్రకటన అయితే చేశారు. ముఖ్యమంత్రినైనా కూడా నేను నిత్య విద్యార్థిని, దేశంలో ఉత్తమ ఉప విద్యార్థులుగా మన పిల్లల్ని తీర్చిదిద్దాలని, కేవలం పాఠాలే కాకుండా స్ఫూర్తి నింపి వారిలోని నైపుణ్యాన్ని ఉపాధ్యాయులు బయటకు తీయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉందన్నారు. విద్యా విధానంలో వస్తున్న మార్పులను టీచర్లు అందిపుచ్చుకొని పిల్లల్లో సృజనాత్మకత పెంచేలా విద్యాబోధన చేయాలని చెప్పేసి అన్నారు. ఉపాధ్యాయులకు ఇబ్బంది రాకుండా చూసే బాధ్యత తనదని, ఉద్యోగుల ఆకాంక్షలు తప్పక నెరవేరుస్తామని, అలాగే విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత టీచర్లదని స్పష్టం చేశారు. సో మొత్తం నిన్న జరిగిన మీటింగ్లో ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. బెస్ట్ ఈ సందర్భంగా వాల్ ఆఫ్ బెస్ట్ ప్రాక్టీసెస్ను పరిశీలించారన్నమాట. ప్రభుత్వ బడులు, కాలేజీల్లో చదువుకుంటున్న విద్యార్థులు ప్రతిష్టాత్మక జాతీయ విద్యా సంస్థలు అడ్మిషన్లు పొందేలా తీర్చిదిద్దాలని, ఇంటర్మీడియట్ నుంచే పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. ఉపాధ్యాయుల రుణం తీర్చుకోలేం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. విద్యారంగంలో సంస్కరణలు అయితే తెస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా ఈ ఉపాధ్యాయ ఉద్యోగులను ఉద్దేశించి మాట్లాడడం అయితే జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.